ఏలూరు నియోజకవర్గంలో ఇందిరమ్మ కాలనీ ఫేజ్ టూలో నూతనంగా నిర్మించిన Eluru division బిల్డింగ్ వర్కర్స్ union భవన నిర్మాణానికి శంకుస్థాపన చేసేందుకు విచ్చేసిన ఎమ్మెల్యే ఆళ్ల నాని, మేయర్ షేక్ నూర్జహాన్ పెదబాబులకు యూనియన్ అధ్యక్షులు బిట్ర నాని, ప్రధాన కార్యదర్శి చింతాసీను, కోశాధికారి ఇబ్బా నాగేశ్వరరావు, వర్కింగ్ ప్రెసిడెంట్ కుప్పల ఆంజనేయులు, సభ్యులు నెరుసు ప్రసన్న, కొమ్ము పొల్లయ్య, ఎస్వి సత్యనారాయణ, సుబ్బారావు తదితరులతో పాటు సభ్యులు ఘన స్వాగతం పలికారు. పూలవర్షం కురిపించారు. గజమాల వేసి శాలువా కప్పి ఘనంగా సత్కరించారు. అనంతరం నూతన భవనానికి నిర్మాణానికి ఎమ్మెల్యే నానితో కలిసి మేయర్ షేక్ నూర్జహాన్ పెదబాబు శంకుస్థాపన చేశారు. ఈ సందర్భంగా జరిగిన సభకు యూనియన్ అధ్యక్షులు బిట్ర నాని అధ్యక్షత వహించగా ముఖ్య అతిథిగా పాల్గొన్న ఎమ్మెల్యే నాని మాట్లాడుతూ భవన నిర్మాణ కార్మికుల సంక్షేమానికి పూర్తి సహాయ సహకారాలు అందజేస్తానని, ఏ సమస్య వచ్చినా నేరుగా తనను సంప్రదించాలని సూచించారు. భవన నిర్మాణానికి తాను ఇచ్చిన పదివేల పది లక్షల రూపాయలకే కాకుండా యూనియన్ నాయకులు కూడా భాగస్వామ్యం కావాలని సూచించారు. మరిన్ని అదనపు నిధులు అవసరమైతే అందజేస్తానని ఆయన తెలియజేశారు.
మంచి సందర్భంలో ఎన్నో సంవత్సరాలుగా భవన నిర్మాణ కార్మికులుగా ఉన్నటువంటి సోదరులందరూ మాకంటూ ఒక కమ్యూనిటీ హాల్ కావాలని, ఎందుకంటే మనం చూస్తూ ఉంటాం జనరల్గా భవన నిర్మాణ కార్మికులంటే వారికి నిత్యం ఏదో ఒక సమావేశాలు ఏర్పాటు చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంటుంది, వారి సమస్యల గురించి మాట్లాడుకోవాల్సినటువంటి అవసరం ఉంటుంది. ఆ సమస్యలను మా వంటి ప్రజాప్రతినిధుల దృష్టికో లేకపోతే అధికారుల దృష్టికో ఏ విధంగా తీసుకువెళ్ళాలి అన్న విషయంలో చాలా చాలా అవసరం కూడా ఇటువంటి ఒక హాల్ ఉండటం, ఒక కమ్యూనిటీ హాల్. దానికి మాత్రమే కాకుండా భవన నిర్మాణ కార్మికులు అంటే సాధారణంగా పేదవారు, మధ్యతరగతి వాళ్ళు ఎక్కువగా ఉంటుంటారు. వాడు వారి ఇళ్లల్లో ఏదైనా ఒక శుభకార్యం చేయాలన్నా, ఏదన్నా ఇతరత్ర కార్యక్రమం చేసుకోవాలనుకున్నా కూడా అటు లక్షల రూపాయలు పెట్టి కళ్యాణ మండపాలు, హాల్స్ తీసుకునేటువంటి పరిస్థితి ఉండదు. దానితో వాళ్ళు వారి వీధుల్లోనే, వారి ఇళ్లల్లోనే ఆ కార్యక్రమాన్ని చేసుకోవాల్సినటువంటి దుస్థితి వస్తూ ఉంటుంది. పాపం వచ్చినటువంటి వాళ్ళని ఇంట్లో కూర్చోబెట్టలేరు, అలా రోడ్ల మీద కూర్చోబెట్టి ఇటువంటి పరిస్థితి పేదవాళ్ళ ఇళ్ళకి నేను కూడా సహజంగా అటువంటి కార్యక్రమాలకు, చాలా కార్యక్రమాలకు వారు ప్రేమగా పిలిచినప్పుడు నేను వెళ్తూ ఉంటాను. వెళ్ళినప్పుడు ఈ పరిస్థితి చూస్తూ ఉంటాను. ఈ సందర్భంలో భవన నిర్మాణ కార్మికులకు సంబంధించి రెండు రకాలుగా కూడా ఉపయోగపడేటువంటి భవనం మరి నేను కూడా ఈ నిర్మాణంలో భాగస్వామి కావటం నాకు కూడా చాలా సంతోషంగా ఉంది. ఇన్ని కార్పొరేటర్ గారు కూడా మీకు అందుబాటులో ఉన్నారు, స్థానిక మేయర్ గారు కూడా ఈ కార్యక్రమంలో భాగస్వామి అయ్యారు. కాబట్టి మీరందరూ ఈ కార్యక్రమాన్ని త్వరగా పూర్తి చేసి ఎంత త్వరగా భవన నిర్మాణ కార్మికులకి ఈ కార్యక్రమాన్ని చేరువగా తీసుకువెళ్తే వారందరికీ కూడా అంత ఉపయోగకరంగా ఉంటుంది. కాబట్టి ఆ కార్యక్రమాన్ని త్వరగా మనమందరం కలిసి పూర్తి చేయాలని, ఆ కార్యక్రమంలో ఆ భవన నిర్మాణ కార్మికులందరూ కలిసి చేసేటువంటి ఆ మహత్ కార్యంలో అతి త్వరలో కేవలం శంకుస్థాపన కార్యక్రమమే కాకుండా ప్రారంభోత్సవ కార్యక్రమాన్ని కూడా అత్యంత ఘనంగా జరిగేటువంటి కార్యక్రమం జరిగేలా చూడాలని త్వరగా మిమ్మల్ని అందరినీ కూడా నా హృదయపూర్వకంగా కోరుకుంటూ, ఈరోజు ఈ మీకు మీకు సంబంధించి ఇంత సంతోషాల మధ్య, ఆనందాల మధ్య మీరు చేసినటువంటి ఈ కార్యక్రమంలో నన్ను కూడా భాగస్వామ్యం చేసినటువంటి మీకు అందరికీ కూడా నా హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తూ, మీ అందరికీ కూడా మరొకసారి ఈ కార్యక్రమంలో పాల్గొనే అవకాశం కలుగజేసినటువంటి పెద్దలందరికీ నా కృతజ్ఞతలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటాను.
Preview.